ముప్పై రోజులు
చల్లా సాయి చరణ్, చల్లా చెర్రీ.
గణపతి.
ఈ స్వామి కూడా వీళ్ళ నాన్న స్వామి గురుస్వామి, వీళ్ళ నాన్న స్వామి గురుస్వామి నడిపించింది.
ఆహా.
ఈ స్వామి కూడా చిన్న వయసు నుంచి మాలేసుకున్నాడు. ఈ స్వామి కూడా చిన్న వయసు నుంచి మాలేసు ఆగు స్వామి, చిన్న వయసు నుంచి మాలేసుకుంటూ.
ఆహా. స్వామి
కాకపోతే స్వామి చిన్న వయసులో మాల పడేది ఒక ఎత్తు అయితే దాన్ని మెయింటైన్ చేయాలనేది అంటే చాలా గొప్పది.
అవును
ఈ సన్నీళ్ళ స్థానాలు ఇవన్నీ కొంతమంది పడతాయి, కొంతమంది పడవు.
అసలు ఈ గొప్ప అవకాశం దొరికితే
స్వామి స్వామి శరణమయ్యప్ప ఆడ నవ్వేను చేసిను
చెప్పినప్పుడు వినండి స్వామి. ఇలా ఈ రిజిస్ట్రేషన్ చేస్తే ఆడ వీడియోలు తీసుకుంటారు, అది చేస్తే అట్లా ఈ స్వామి కూడా చిన్న స్వామి, కొంతమందికి సల్లీలు పడతాయి, కొంతమంది పడవు.
దీనికి చేయలేదు. ఈ భారీ పడతాయి.
ఈ స్వామికి కొన్ని సల్లీలు పడలేకపోవడం వల్ల ఒక్కొక్కసారి పూజకు లేట్ వచ్చినా సరే ఆ అయ్యప్ప వాళ్ళ అన్ని విధాలుగా వాళ్ళ కుటుంబాన్ని కాపాడుతాడు, ఆ స్వామి కాపాడుతాడు.
ఆహా అబ్బా ఏడించడానికి స్వామి అయ్యప్ప.
ఈ స్వామి కూడా పెద్ద గురుస్థానంలో తండ్రి పేరు బాబాయ్ పేరు నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నవ్వేవురా.
బాబాయ్ పేరు నిలబెట్టాలని కోరుకుంటున్నాను. ఈ స్వామి కూడా గురుస్వామి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బాబాయ్ చెప్పు, ఒక మాట చెప్పు, ఒక మాట చెప్పు, చెప్పు చెప్పు బాబాయ్కి చెప్పు, ఒక మాట చెప్పు, చెప్పు.
ఆనందం ఆనందం ఆనందం
ఫోటో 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 దిగిన తర్వాత అప్పుడు
కరాటే పెట్టుకు సమ్మ మంచిగా పెట్టుకో.
ఆనందం ఆనందం అనుకో. కలుము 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 కలుము
ధోని ధోని
కలుముకు.
ధోని స్వామి
ఆ గణమయ్య స్వామి
పెద్ద గురువు పెద్ద గురువు మనవడు,
ఆ స్వామి స్టెప్ అయితే అదిరిపో స్టెప్పుది.
నాన్నస్వామి మనవడు.
ఇట్లా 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 ఇట్లా
ఈ స్వామి మూడో మూడోసారి మాల, ఈ స్వామి మూడోసారి మాల, వాళ్ళ నాన్న స్వామి పదకొండోసారి మాల.
ఓ ఆ నవ్వురా. ఓ అటు చూస్తే క్యాన్ స్వామి.
కానీ ఈ పదకొండు సంవత్సరాల్లో మూడు సార్లు అంటే ఎనిమిది ఎనిమిది సంవత్సరాల గ్యాప్ అయినా సరే చిన్న వయసులో ఆ స్వామి ఇబ్బంది పడకూడదని ఒక ఏజ్కి వచ్చిన తర్వాత మాలేసుకుంటే మనం దీక్ష చేస్తే కరెక్ట్గా చేయాలి దీక్ష.
అవును మారిపోతుంది డ్రెస్సు. అవును ఫస్ట్ మారడు.
చిన్న వయసులో కొంతమంది మాలేసుకొని ఒకసారి పొద్దునట్లు లేవరు.
అవును ఏ
అలా కాకుండా ఈ స్వామి నుంచి
పక్కకు పో,
లేస్తున్నాడు.
చేసే టైంలో మాల వేయించడు. తర్వాత ధోని స్వామి స్కూల్కి టైం అంటే స్కూల్కి వెళ్ళాడు.
వెనకాల నిల్చోపో, వెనకాల నిల్చోడా, ఆడ నిల్చోపో.
ఆహా ఏ
మాట మాట తీసుకొని స్కూలుకు పోతానంటేనే మాల వేస్తా, లేకపోతే లేదు అనే మాట తీసుకొని పోతానే ఉద్దేశంతో మాల తీసుకొని స్కూలు చూసుకున్నాడు.
ఎక్కడా? ఆ ఆ
ఇటు తండ్రి మాట నిలబెట్టాడు. తర్వాత ఈ స్వామి కూడా చాలా బ్రహ్మాండంగా చేసాడు.
నేను మానేసేది
అలంకారం కూడా స్వామి మేము చేయకపోయినా కానీ ఆ స్వామి ఒక్కడే లేచి కూడా ఒక్కొక్కసారి ఆ స్వామి మొత్తం పూర్తి
తర్వాత
ఆహా
చేసుకుండు.
అలంకరణ విషయంలో
ఆ స్వామిని ఆ స్వామిని చూసి సగం నేర్చుకున్నా నేను.
ఏ ఓకే ఆస్వాదం నేర్చుకున్నావా?
అలంకరణ విషయంలో
ఆ
గ్రేట్.
అలంకరణ విషయంలో కూడా స్వామి ఎక్స్పీరియన్స్ తోటి ఆ దేవుడికి ఎలా అలంకరణ చేయాలి, ఎలా బొట్లు పెట్టాలి, ఎలా దండలు వేయాలి,
మేము లేవకపోయినా కానీ లేచుడు,
బాగా చూసిందిగా
ఎలా కింద పడి అలంకరణ చేయాలనే
మాకు నేర్పించుడు.
ఆమె చేస్తే తండ్రి మనసు సంతోషించింది.
ఆలోచన తెలివితోటి వచ్చింది.
అట్ట నూట ఎనిమిది బాగా చెప్పిండు స్వామి.
క్రమంగా
అట్లాగే స్వామి కూడా నూట ఎనిమిది శరణాలు గుర్తు చూసుకొని నాకు గురుస్వాములు చెప్పమంటే చెప్పిరా స్వామి, మేము మూడు రోజులు టైం ఇస్తున్నా గురుస్వాములు నేర్చుకోండి స్వామి అంటే కొంతమంది చెప్పిరు, చెప్పలేదు.
చన్నస్వామి చాలా మీరే చూడలేదు. చెప్పలేదు. నూట ఎనిమిది చెరువులు
కానీ చిన్న స్వామి అయినా సరే మూడోసారి అయినా గుర్తు చూసుకొని టక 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 శరణాలు చెప్పి
ఎవరు పెద్ద బాధ నడిచాడు అందరూ చెప్పిస్తా.
ఏ శరణాలు కేరళ మంత్రాలు, ఇప్పుడు కేరళ
నూట నూట ఎనిమిది శరణాలు
నీ గురించి ఏం
మంత్రాలు
వచ్చాడు.
లేదులే.
తండ్రి పేరు సాధించాడు.
ఈ స్వామి కూడా తండ్రి పేరు తాత పేరు నిలబెట్టాలని మనస్ఫూర్తిగా
అయిపోయాడు.
పెద్దయ్య పెద్దయ్య పెద్దయ్య
కోరుకుంటున్నాను. పెద్ద గురుస్వామి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కప్పు తండ్రివి ఇద్దరు కలిసి చెప్పండి. చెప్పండి.
మంచిపెట్టు, దండం మంచిపెట్టు.
అన్న అన్న అన్న
ఇంకా
ఇంకెవడో వచ్చిండా?
స్వామి నాకు ఆ ఫోటో తీసి
రాను రాను రాను.
వీడియో నడుస్తూనే ఉందిలే, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను అందరినీ.
ఏడిఆర్ స్వామి, ఏడిఆర్
కనవేణ స్వామి.
పూజకి పెద్ద రోజు
స్వామి ఈ స్వామి కూడా చిన్న వయసు నుంచి కూడా తాత దగ్గర పెరిగిన
మూతి అట్లా పెట్టకు స్వామి.
లోపల లేని అసలు ఉండలేడు.
స్వామి. స్వామి గురుస్వామి దగ్గర మనవడు. గురుస్వామి కూడా ఆ స్వామి పద్దెనిమిది స్వామిలు వేసినప్పుడల్లా మేము మొన్న
అవును.
షోయింగ్ ఐఫోన్ పెట్టుకున్నావా?
చెప్పినట్టుగా తాత నాన్న స్వామి చెప్పినట్టుగా మేము చిన్న వయసులో డేరలో ఉన్నప్పుడు పక్కన కూర్చున్నాం.
అవును.
తర్వాత స్వామి
ఈ పుస్తకాలు కూడా కొంచెం
ఇక వాళ్ళకి ప్రశాంతంగా కూర్చున్నాగా ఇక కొంచెం ముచ్చట్లు ఎక్కువ అయిపోయింది. అట్లాగే ఈ స్వామి కూడా మాల కన్యస్వామి వేసుకున్న కాంచి కన్యస్వామి వేసుకున్న కాంచి వీళ్ళకి చిన్న వయసులో మాల పడ్డది.
ఇక ఒక్కరోజే కదా స్వామి.
గురుస్వామి పోస్టులో పక్కనే కూర్చుంటారు వీళ్ళు.
అవును.
కానీ వీళ్ళు చేసిన అల్లరి మామూలు అల్లరి కాదు, నువ్వు చూడలేదు. కొంతమంది స్వాములు మేము చూసాం. కొబ్బరికాయ నేనే కొట్టాలంటాడు.
ఓ స్వామి ఇప్పుడు ఏమైంది?
ఈ స్వామి స్వామి ఈ స్వామి డోలు స్వామి కొబ్బరికాయలు మనిషికి ఒక రోజు వస్తుందా?
శైలాలు చూడు.
లేదు, ప్రతిరోజు నేనే కొబ్బరికాయ కొట్టాలి
మనీ మనీ వీడియోలో అడిగి
పాయింట్ లేని రాలేడను,
వా
అని ఇసుగు పెట్టిరు ఆ స్వామి.
అవును
పాయింట్ లేని రాలేడు.
చాలా మందికి స్వామి ఆగు స్వామి ఆగు స్వామి అన్నా కూడా వినలే. అంత చిన్న వయసులో అల్లరి టైంలో చేసిన స్వామి ఈ స్వా ఇప్పుడు మారి మనుషులు మారిపోయారు.
అవును. వాళ్ళు ఇప్పుడు మారట్లేదు, చాలా మారిపోయాడు.
ఏడిఆర్ స్వామి ఈ స్వామి కూడా మాల వేసుకున్న కాంచి ఎవరిని డిస్టర్బ్ చేయకోకుండా మంచిగా మాల పూర్తి చేసుకున్నాడు.
పెద్ద వచ్చేసాడుగా పెద్ద స్థాయిలో
పూజ టైంలో పూజకు హాజరయ్యాడు. తర్వాత చేసే పని మీద చేసుడు, అలంకరణ చేసి అలంకరణ చేసుడు.
వాస్తవం
బుధవారాలు కూడా అయ్యప్ప స్వామి నడుచుకుంటూ కూడా మూడు నాలుగు వారాలు కూడా కొంతమంది స్వాములు కూడా చాలా మంది వెళ్ళారు.
పూజకి అయితే తొందరగా వచ్చేస్తాడు.
ఈ స్వామి కూడా మంచి ప్రయోజకుడు అయ్యి ఈ స్వామి కూడా పెద్ద గురుస్వామి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆయన ఆగిస్తాడు మాటలు.
అదే
స్వామి ఇంకేమన్నారు?
కప్పి కప్పుతారు రా కప్పి కప్పులే
దా దా
నెక్స్ట్ గోపి తమ్ముడు పక్కన ఉండరాదు.
ఆగు స్వామి, నువ్వు కాదు.
సిద్ధు
పాయింట్ లేదు రాలేడు. పాయింట్
స్వామి సల్లా సిద్ధు స్వామి సంటయ్య తాత మనవడు, సంటయ్య సంటయ్య తాత మనవడు నరసింహస్వామి పెద్దయ్య,
స్వామి మా అడగరా? ఏ కనవేణ స్వామి పెద్దనాయుడు ఈ
లచ్చమ్మ
పెద్దయ్యా.
తర్వాత సల్లాబాబు కొడుకు.
లచ్చమ్మ ముద్దు బిడ్డ ప్రభుకి దగ్గర
ఈ స్వామి కూడా మాలేంటో తెలీదు.
అవును,
ప్రభు బిడ్డ
చిన్న స్వామిని ఇప్పుడు వచ్చిన అంతా ఒకటే కంచు, ఒకటే బ్యాచ్.
ఒకటే ఒకటే బ్యాచ్, సైన్య బ్యాచ్.
ఆ స్వామి మాలేస్తే మేము మాలేయాలంతే. ఆ స్వామి బడికి పోకపోతే మేము బడికి పోకూడదు.
ఎంత ఒకటే స్కూల్ ఇది.
ఒకటే బ్యాచ్, ఒకటే స్కూలు.
ఒకటే స్కూలు, ఒకటే మూడో బ్యాచ్. అట్లాగే మా సిద్ధు స్వామి ఒకరితో గొడవలు కానీ ఒకరితో చికాకులు కానీ పెట్టుకునే స్వామి కాదు.
నెంబర్ వన్.
చాలా మంచి మనిషి స్వామి స్వామి. ఎందుకంటే ఒక మనిషిని చూస్తే ఒక మనిషి నేర్చుకోవాలంట.
చంద్రస్వామితో కొన్ని
అవును
ఈ స్వామి ఒకరితో గొడవలు పోయేవాళ్ళు కాదు. మళ్ళీ డోని కానీ ఏడిఆర్ కానీ ఆ స్వామి కానీ ముగ్గురు జిల్ల స్వాములే.
చిన్న స్వామితో తిరుగుతున్నాడు.
అవును.
కానీ ఈ స్వామి అలాంటి స్వామి కాదు.
ఏ
ఈ స్వామి ఒకరిని గెలకడు, ఒకరితో గెలిగించుకోడు.
వాళ్ళ పక్కన నిల్చోండి స్వామి, అటు పోయి నిల్చోండి వాళ్ళ పక్కన.
ఈ స్వామి పూజ ఏంటో ఈ స్వామి పూజ చేస్తాడు.
చంద్రస్వామి ఇప్పుడు చంద్రస్వామి కనపడతామంటే
కానీ ఈ స్వామికి మాల పడడానికి ప్రధానమైన కారణం శ్రవణ్ స్వామి.
అవును, మారిపోతాడు
సరంగా రా కూర్చో, కూర్చుంటే కూర్చో.
శ్రవణ్ స్వామి ఎందుకంటే ఈ నాన్న స్వామి ఆల్రెడీ చూసి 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 ఉన్నాడు. ఈ మాలలు ఇవన్నీ తినడం ఎందుకు స్వామి అని చెప్తే ఆ స్వామి లేదు స్వామి నేను చూసుకుంటా ఈ స్వామిని అని చెప్పి కన్నా స్వామి ఆ స్వామి నేను ప్రతి ఒక్కటి స్వామి నేను చూసుకుంటా, నాది బాధ్యత అని ఒక బాబాయ్ పోస్టులో కాకుండా ఒక గురు పోస్టులో తీసుకొని స్వామికి మాల వేయించేసాడు.
అన్నాడు, మాట ఇచ్చాడు, మాట కాపాడు అన్నాడు అన్నాడు. పెంచి
ఆ స్వామి వేయించినందుకు, ఈ స్వామి వేసినందుకు ఎవరితో గొడవ పడుకోకుండా ఈ స్వామి పేరు వాళ్ళ స్వామి పేరు నిలబెట్టేసాడు ఈ స్వామి.
పూర్తి చేసాడు. స్వామి
అట్లాగే ఈ స్వామి కూడా అంతా మంచి జరిగి వీళ్ళకి అన్ని విధాలుగా బాగుండాలి, ఈ స్వామి కూడా గురుస్థానంలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నువ్వు మాల నువ్వు నవ్వు
స్వామి శరణమయ్యప్ప.
స్వామి ఇంకా గురువు స్వాములు ఎవరైనా వేసిరా ఇంకా కండవలు?
నవ్వు.
ఆగా స్వామి.
నువ్వేనా ఇంకెవరంటారు? మూడు మూడోసారి
మూడోసారి కాలు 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 మొక్కు మర్చిపోయావా?
ఓ చిత్తపులే కూర్చో, ఆడు కూర్చో, నువ్వు ఆడు వచ్చి ఆడు వచ్చి కూర్చో, కొద్దిగా కొద్దిగా
బాజీ దా, బాజీ బాజీ దా, బాజీ స్వామి కప్పమను చిడతపల్లికి.
బాజీ కావు ఫస్ట్ కప్పను కాను కాను కుదురుతా
స్వామి రాకేష్ స్వామి, రాకేష్ స్వామి మారేష్ స్వామి కొడుకు, ఆ తాత రాజారాం.
రామగిరి. ఏ గణేశ్వర స్వామి
రాజారాం పేరంటే రాజారాం పేరంటే ఖమ్మంలో పెద్ద ఫేమస్. వాళ్ళ మనవడు, అర్థమైందా? ఈ రోజు దీక్ష అనేది ఈ స్వామిది మూడోసారి మూడోసారి దీక్ష.
ఈ అవును,
ప్రతిసారి దీక్ష తీసుకున్నప్పుడల్లా ఎవరితో గొడవలు కానీ చికాకులు కానీ పెట్టుకోకుండా చేసిన స్వామి.
మన చిల్లు కూడా ఉన్న పాటి కాదు, ఒకటే వచ్చింది చెప్పు.
ఈ స్వామి వాస్తవానికి
స్వామి
అయితే గంట సాగుతుంది అంటే
మాల పడకూడదు, ఎందుకంటే ఈ స్వామి ఖమ్మం పోయాడు వాళ్ళకు.
అవును
ఎందుకంటే ఖమ్మ కుల్లాయి స్వామి దేశంలో ఉన్నాడు.
అవును,
ఆ స్వామి ప్రాబ్లం రా పడటం వల్ల ఖమ్మం రావాల్సి వచ్చింది.
ఆగిండు కమల కావాలి వాస్తవం.
ఖమ్మం రావడం వల్ల ఆ మేళం పంచాల్సి వచ్చింది.
అవును, ఎన్ని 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 పిల్ల గుర్తులు ఎన్ని ఒక్కొక్క సెల్ఫ్ మొత్తం బ్రెయిన్ పాత్రలు పోయింది స్వామికి.
మేళం పంచడం వల్ల వరంగల్ రావాల్సి వచ్చింది. ఇవన్నీ ఆ మేళం పంచ ఇవన్నీ అట్లా మేళం పంచితేనే స్వామి వచ్చాడు. అదే మేళం పంచకపోతే స్వామి రాడు. ఈ స్వామి రాడు. ఈ స్వామి నిజామాబాద్లో ఉంటాడు.
అవును,
ఏడుగుండ్ల స్వామితోటి మేళం పోయాడు స్వామి. ఆ స్వామితో ఉన్నాడు. ఆ స్వామి ప్రతి వారం చర్చిలో పోతాడు. ఈ స్వామి కూడా పోతాడు, దండ పెట్టుకుంటాడు.
దాంట్లో పోయేవాడు దండగా హలోలియా.
అంటే మన మనం కూడా దేవుళ్ళు అందరిని గౌరవించాలంటే ఈ స్వామి కూడా గౌరవించుడు.
అవును,
రాకేష్ స్వామి అంటే పనిలో నంబర్ వన్ వర్కరు, పనిలో నంబర్ వన్ వర్కరు.
వాస్తవం మాట చెప్పమే కానిటుడు.
చేసే పని చెప్పాడు అంటే ఖచ్చితంగా చేస్తాడు.
అవును,
ఎంతలా పెద్ద పని అయినా కూడా చేసే స్వామి స్వామి లేదు అనే మాటను అనేది చేయడు ఆ స్వామి. అలాంటిది స్వామి కూరగాయలు తెమ్మంటే వాళ్ళ కుటీరం కోసం మేడారం కోసం పోయి మొత్తం చూసుకొని కూరగాయలు ఇంటికి తెచ్చాడు.
ఏ సూపరు.
మనం మేడారం ఎంత చక్కదనం అవన్నీ ఈ స్వామి తెచ్చినాయి.
ఎందుకంటే పన్ను బాగుంది వాస్తవం
అట్లాగే ఈ స్వామి కూడా పెద్ద స్థాయిలో ఉండాలి, నాన్న పేరు నిలబెట్టాలి, తండ్రి పేరు నిలబెట్టాలి, తాత పేరు నిలబెట్టాలి. ఈ స్వామి కూడా పెద్ద స్థానంలో ఉండే ఈ స్వామి కూడా గురుస్వామి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి గురుస్వామి అంటే అందరూ వేసారు గురుస్వామి స్వామి.
స్వామి శరణం.
ఇటు చూడు, ఇటు చూడు.
మీ అబ్బాయి సమయం గోపేష్
స్వామి నెక్స్ట్
చిరుతపులి గంట వాడు కూర్చో స్వామి, లాగుతా ఆడికి వస్తాడు ఆగు నీ దగ్గరికి.
స్వామి, ఈ స్వామి పల్లిగూడెంలో ఉంటాడు, మన గంగపూర్ దగ్గర, ఖమ్మం జిల్లా. వాళ్ళ ఊరిని స్వామి ఆగండి స్వామి, వాళ్ళ ఊరిని వాళ్ళ ఊర్లో మాల వేసారో ఏలో తెలియదు కానీ ఈ స్వామి కన్యస్వామి కన్యస్వామి మూడోసారి మాల కన్యస్వామి నుంచి మన ఊరే వస్తున్నాడు.
కాదు ఏలు నాకు మాలేదు. ఎన్ని మారింది?
మూడోసారి కన్యస్వామి మాల ఇక్కడే పూర్తి చేసుడు, కత్తిస్వామి మాల ఇక్కడే పూర్తి చేసుడు, ఈరోజు గంటస్వామి మాల కూడా ఇక్కడే పూర్తి చేసుడు.
అవును అవును
ఈ స్వామి అనుకో ఇప్పుడే ఈ టైంలో మాల టైంలో వస్తున్నాడు, మిగతా టైంలో వెళ్ళిపోతాడు ఇక.
అవును
అలాంటిది ఒక అయ్యప్ప స్వామిని కన్యస్వామిగా మాల వేసుకున్న కాంచిని కొంతమంది దేవుళ్ళు మర్చిపోతారు.
ఉపయోగం వస్తుందిగా నా టైంలో. అవును,
అలాంటిది ఈ స్వామి ఎక్కడెక్కడో తిరిగినా సరే కార్తీక మాసం కాగానే ఫలానా ఊళ్ళో మాలేస్తారు, ఆ మాలేస్తే మనం అక్కడికి పోవాలి,
సమయాన్ని కరెక్ట్గా వస్తుంది. అవును
ధోని ధోని
మనం మాలేసుకోవాలి, మన దేవుడు ఇచ్చినట్టు కమిటీ హాల్ ఉంది. ఈ స్వామి ఎక్కడ ఇల్లు లేదు,
అవును
ధోని
డబ్బులు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వ్యక్తి. అలాంటిది కమిటీ హాల్లో మనకి రక్షణ ఉంది, పండుకోవడానికి ఫెసిలిటీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అని చెప్పి ఈ రోజు ఇక్కడికి వచ్చి మాల వేసుకొని ఈ రోజు ఈ స్వామి దీక్ష పూర్తి చేసుడు.
అంతే కాదు. తుడుచు తుడుచా తుడుచు తుడుచా
కానీ ఈ స్వామి ఆశ కొడుకు స్వామి కన్యస్వామికి మాటలు రావాలి అనే ఉద్దేశంతో మాల వేయించుడు.
కొడుకు స్వామి మాలభిషేకం.
ఈయన మనసులో కోరికను అయ్యప్ప నెరవేర్చుడు. మాటలు రావాలని అనుకుంటే మాటలు వచ్చేసినాయి. అట్లాగే పల్లెగూడెం స్వామి, ఈ స్వామి గురించి చెప్పాలంటే ఎందుకంటే ఉన్నది చెప్పాలి, నీకు చెప్తున్నాను బాధపడుకోకు. మనం ఏదైనా ఒక సంస్థల దగ్గరికి ఒక దగ్గరికి పోయినా, ఒక మనుషులతో కలిసినా, ఒక విధానంలో కలిసినా మన ప్రవర్తన ఫస్ట్ బాగుండాలి.
వాస్తవం మాట.
ఒకటి గుర్తుపెట్టుకోను, మన ప్రవర్తన బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే మీ ఇల్లు బాగుంటుంది, ఇల్లు బాగుంటే పది మందిలో గౌరవం ఉంటుంది.
అవును అవును వాస్తవం మాట.
కానీ నువ్వు మాల వేసుకున్న కాంచి నువ్వు ఈ స్వామి వర్కరు, చెప్తే వినే స్వామి,
ఏ గొప్ప ఒకరు
ఆయుష్మాన్ భవ, ఆరోగ్యం
చేస్తే చేసే
సక్సెస్ ఏజ్ పెద్దలు.
బాగుండాలి, కొత్త సంవత్సరం అనుకున్న విజయాలు
పనులు నంబర్ వన్ స్వామి.
అవును
జరగాలి, ప్రశాంతంగా ఉండాలి.
ఈ స్వామి ఎన్ని శరణాలు శరణాలు చేసాడో తెలియదు, కానీ ఆ శరణాలన్నీ మోక్షం కోసం ఈరోజు ఈ స్వామి మాల వేసుకోవడం జరిగింది.
అవును
కానీ నీకు చెప్పేది ఒకటే, నువ్వు పది మందిలో ఉంటున్నావు, పది మందిలో ఉన్నప్పుడు పది మందిలో మాటని కరెక్ట్గా మాట్లాడుతున్నావు.
ఒకప్పుడు బాగానే ఉంది కానీ ఈ మధ్యలో మారడు కొంచెం పెరిగింది, పెరిగింది.
మాట ఎందుకంటే ఈరోజు అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నాం కాబట్టి నువ్వు ఎంత రఫ్గా మాట్లాడినా వేరే స్వామి రఫ్గా మాట్లాడలేకపోతున్నాడు.
అవును స్వామి శరణయ్య.
వాళ్ళని చూసి నువ్వు నేర్చుకోవాలి.
అవును
ఎందుకంటే ఒక స్వామిని చూసుకుంటేనే మనకు అర్థమవుతుంది. నువ్వు ఈరోజు ప్రతి స్వామితోటి రఫ్గా మాట్లాడుతున్నావు, ఆడా స్వామి ఇంకో స్వామి కూడా రఫ్గా మాట్లాడలేదే ఈరోజు.
అవును, అట్లా మాడితే ఆ స్వామి ఫీలింగ్ తేడా ఉంది,
దాన్ని మాట్లాడాలి.
అట్లాగే నువ్వు నిన్ను కోరుకునేది ఒకటే, నువ్వు పది
స్వామి చెప్పేది రైటే
పుస్తకం కావాలి,
మందిలో ప్రవర్తన మంచిగా ఉండు.
మంచి మాటలు స్వామి.
ఇవాళ మాల్లో నిన్ను గౌరవిస్తున్నావు, ఇదే నువ్వు మళ్ళీ బయట ఉంటే అది చల్లదు.
అవును,
ఇదే ప్రవర్తన నువ్వు బయట చేయి, నీ దగ్గర మనుషులు ఉండరు. కానీ మీలో మార్పు రావడం కోసమే మేము చెప్పే మాటలు చెప్తున్నాం.
మంచి మాటలు.
మనిషి చెప్తేనే మాట మారుతాడు.
ఏ ఇచ్చాడు స్వామి చెప్తే వినేవాడు.
అందుకనే పల్లిగూడెం స్వామి ఈ స్వామి కూడా నంబర్ వన్గా పూజలు చేసుకున్నాడు. కొడుకు స్వామి చిన్న స్వామికి మాలేసుకుని ఆ స్వామి ఇబ్బంది పడ్డా ఈ స్వామికి నేను దీక్ష కరెక్ట్ చేయాలని చెప్పి ప్రతిరోజు పూజకి హాజరయ్యాడు, ప్రతిరోజు పూజలో పాల్గొన్నాడు.
స్వామి లేచినా లేకపోయినా నీకు మంచి
ప్రతి విషయంలో కూడా పూజని బ్రహ్మాండం చేసుకొని ఆర్థికంగా డబ్బులు ఇబ్బంది లే ఉన్నా సరే మన స్వామి కూడా కొంతమంది సహకారం
ఏ వర్రకండి ఆగు.
చీటు భిక్ష కంప్యాలు మనకి.
చేసి కంపియాల్లో ప్రతి సంవత్సరం మనకి భిక్ష పెడుతూనే ఉన్నాడు.
ఓ సూపర్.
అట్లాగే ఈ స్వామి కూడా మంచి స్థాయిలో ఉండి ఈ స్వామి కూడా పెద్ద గురుస్వామి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్వామి.
గురుస్వామి కావాలని కోరుకుంటున్నాను.
ఇంకా
స్వామి అయిపోయిందా? మూడు అయిపోయిందా?
రాయిగా
నీ కొడుకు స్వామి రమ్మను.
స్వామి ఇట్లా ఇట్లా డాడీ ఇట్లా ఇట్లా.
కట్టించుకొని వాళ్ళు
దింపండి. ప్రేమ కట్టించుకో స్వామి, ప్రేమ కట్టించుకో
ఇవన్నీ
స్వామి. మంచిగా దింపు, ప్రేమ కట్టించుకుంటాంట స్వామి. కంప్యాల్లో పెడతారు.
కంప్యాలో పెద్ద బ్రేక్ కట్టి
స్వామి ఇంకోసారి అండి.
మరి కంప్యాలో పెద్ద బ్రేక్ కట్టేసి ఎట్లుంటుంది?
స్వామి
ఆ
దా ఇట్రా.
పల్లా లక్ష్మీపతి, పల్లా లక్ష్మీపతి,
కొడుకు
ఆ ఆ ఆ
పల్లా దుర్గయ్య కొడుకు, వీళ్ళ నాన్న లక్ష్మీపతి. కరీంనగర్లో ఈ స్వామి కట్టా స్వామి వాళ్ళ నాన్న స్వామిది.
ఏ గుణాలు గుణాలు.
ఏ స్వామి పోయినా ఏ స్వామి పోయినా భిక్ష పెడతాడు ఈ స్వామి.
ఆహా, వాస్తవాన్ని మర్చిపోతాను.
కరీంనగర్ పోయినాం అంటే కరీంనగర్ పోయినాం అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మనకి ఆ రోజుల్లో కరీంనగర్ స్థాయిలో నిలబడిపోయిన వ్యక్తి ఆ స్వామి. మన వాళ్ళు సెంటర్లో ఎప్పుడు పోయినా సరే వాళ్ళ భిక్ష పెడతాడు ఆ స్వామి వ్యక్తి.
మంచి వ్యక్తి.
ఆ స్వామి ఇక్కడే కూడా స్వామి చేసింది చనిపోతే వరంగల్ గూడానికి తీసుకొచ్చాం.
అవునవును, ఇట్లనే స్వామి విశ్వనే
కంప్యాలు చిన్న కంప్యాలు పాత కంప్యాలు
ఆ స్వామి గౌరవంతో ఆ ఆ స్వామి గౌరవంతో ఆ స్వామి అక్కడ శరణమైనా సరే మన గుడియాన్ని తెప్పించి ఇక్కడ కార్యక్రమాన్ని చేపించేసాం.
వాళ్ళ వాళ్ళ తమ్ముడు, ఆయన తమ్ముడు కూడా ఇక్కడ ఇంకో కూడా కమిటీ ఖాళీ
అంత గౌరవాన్ని మీ తాత నిలబెట్టుకున్నాడు.
అవును,
నువ్వు అలాగే నిలబెట్టుకోవాలి. చిన్న వయసులో అయినా సరే ఎదుటి వాళ్ళని పెద్దవాళ్ళని గౌరవించాలి, పెద్దోళ్ళు చూసి
మంచి మాట చెప్పింది.
సల్లవాళ్ళు మీ సల్లోళ్ళు చాలా మంది ఉన్నారు ఇటు.
నేర్చుకోవాలి. వాళ్ళు చేసే నడవడిక ఎట్లుందనేది, ఎలా ఉంటుందనేది ఎలా ఉంటుందనేది
గురుస్వామి చెప్పే మాటలు ఏ మంచి మాటలు, ఎవరు చెప్పలేని మాటలన్నీ.
చిన్న తండ్రి మాట మాట మాటలు వాళ్ళకు అది కూడా చెప్పు.
సరే జాగు వీడియో ఆడుతుంది
చిన్న స్వామి స్వామి ఆగు స్వామి, చిన్న స్వామి అయినా సరే చాలా గొప్ప మనసున్న స్వామి.
వేస్తున్నాం.
స్వామి సహాయం చేస్తాడు, దేవుడి విషయంలో ముందుంటాడు. రూపాయి ఇచ్చే కాడ వెనకాడు. మొన్న మన గురించి ఐదు వందల రూపాయలు ఇచ్చాడు, పల్లకిలో వంద ఏమనో ఐదు వందలు ఇచ్చాడు.
అవును, వంద రూపాయలు అడిగి మనం ఆయన వచ్చింది.
ఎందుకు ఇచ్చాడు అంటే ఆ స్వామి దేవుడి విషయంలో ముందుంటాడు.
అందుకు అది మాకు ఎప్పుడు గుర్తే గురుస్వామి
అట్లాగే ఈ స్వామి కూడా మంచి స్థాయిలో ఉండాలి, పెద్ద స్థాయిలో రావాలి, పెద్ద ఆస్తిని సంపాదించుకోవాలి, తండ్రి పేరు నిలబెట్టాలి, తాత పేరు నిలబెట్టాలి. ఈ స్వామి ప్రవర్తన చాలా బ్రహ్మాండంగా ఉంది.
స్వామి
స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
దా
రా.
నువ్వు నిలబడుతురా, నిలబడుతురా.
రా, ఓ స్వామి కూర్చోట్రా.
పక్కన నిలబడు.
స్వామి మాట్లాడుతూ కూర్చుంటాడా?
కలపండి స్వామి, కలపండి.
నువ్వే
ఆ స్వామి కాలు మొక్కు, నీ కాలు మొక్కుతాడు స్వామి.
మాటలు మాటలు
అయ్యప్ప స్వామి విషయంలో మొక్కు, అయ్యప్ప స్వామి విషయంలో మొక్కు
లేట్ చేసుకోకు స్వామి.
స్వామి స్వామి
స్వామి, అయ్యప్ప స్వామి విషయంలో మొక్కు.
ఆహా,
ఐదో మహేంద్ర గారు తండ్రి కొడుకులు కొంచెం మాట్లాడాలి.
మొక్కు.
పక్కన నిల్చో, పక్కన.
చెప్పనా, ఒకటి చెప్పనా, నువ్వు ఎన్ని సంవత్సరాలు మాటలున్నా లేకపోయినా మీరిద్దరు తండ్రి కొడుకులే, అర్థమైందా?
అవును
నీకు ఏదైనా కష్టం వస్తే ఆ స్వామి ముందు ఉంటాడు. ఆ స్వామి చిన్న వయసు, ఇంకా ఆ స్వామి పెద్ద అయిన తర్వాత ఎంత సంపాదిస్తాడు తెలుసా? ఈ స్వామి మంచి టాలెంట్ ఉన్న స్వామి.
సంభాషణ భోజనం పెడతారు, కట్టం పెడతారు భోజనం.
స్వామి నువ్వు గతాన్ని గుర్తుపెట్టుకోవద్దు ఎప్పుడైనా.
అవును
గతంలో జరిగిన తప్పో ఒప్పో ఎవరిదో అది మనకు అవసరం లేదు. కానీ ఇప్పుడు మన కుటుంబం అనుకునే నువ్వు నిలబడాలి.
అవును,
నీకు ఆ స్వామి, ఆ స్వామి నీకు, బయట ఎవరు రారు నీకు, అర్థమైందా? పైన మాటల వరకే ఉంటారు తప్ప నీకు కొడుకు ఆ స్వామి. ఆ స్వామి ఏమైనా తప్పు చేస్తే నువ్వు క్షమించేసేయి.
మంచి మాట కడుచుకోవాలి
క్షమించేసి మాలలో ఉన్నారో మీరు మాల పూర్తి చేసుకున్నారు, తండ్రి కొడుకుల బంధం విడరాని బంధం అది. ఆ స్వామి తప్పు చేసినా కూడా నువ్వు క్షమించి ఆ స్వామితో మీరు మంచిగా కలిసి ఉండండి.
స్వామి శరణమయ్యప్ప.
ఆ స్వామి గతంలో తప్పు చేస్తే క్షమించేసి మంచిగా ఉండు. గురుస్వామిగా చెప్పినప్పుడు దాన్ని అర్థం చేసుకొని నువ్వు నిలబడు. నీకు ఇలాంటి మాటలు ఎవరు చెప్పరు. ఈ రోజుల్లో ఎవరు వాళ్ళ కుటుంబాలు చూసుకుంటారు. అలాంటిది నీకు
గుర్తుపెట్టుకో, ఏ స్వామి చెప్తే వినాలి మాట, సొంత నిర్ణయం ఎప్పుడు తీసుకోవద్దు. నువ్వా ఎనభై వేస్తుంటే నువ్వు రారాదు రా. అసలు నువ్వు చూద్దాం ఎనభై బ్యాగ్ రా
బాలయ్య మామయ్య
రానే దాకా ఇస్తే ఇదే ఉంది చెప్పి అన్ని ఇచ్చుడు. ఈ స్థావరం నీకు పేరు, నీ కోసం పేరు మమ్మల్ని రావాలొద్దా అని చెప్పాలి నువ్వు.
నేను చెప్తాను, నేను చెప్తాను వస్తారు బాయ్స్.
స్వామి భార్గవ స్వామి సిరిగిరి మస్తాన్ స్వామి కొడుకు మామ.
ఆ స్వామి మాల
ఆ స్వామి గతంలో వేసుడు పద్నా పదకొండు పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఆ అంత వయసులో కూడా ఆ మాల వేయడం అనేదే గ్రేడు.
వేసి వేసి అప్పుడు వేసిందే. అవును
అలాంటి సన్నీళ్ళ స్థానాలు ఫకీరు తాత మస్తాన్ మామ మాల వేసేసి ఆ మాల ఆ మాల అనేది ఈరోజు ఆ తరం నుంచి మళ్ళీ కొడుకు వచ్చేసింది.
అవును, ఆ బ్యాచ్ ఇదంతా. అవును,
వరుసగా వరుసగా నాలుగు సార్లు.
మాలేస్తున్నాడు.
అక్కడ వాళ్ళిద్దరు అన్నదమ్ములు వాళ్ళు వాళ్ళు వేసుకున్నారు. కానీ నేను కూడా మర్చిపోకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు మాల భార్గవ స్వామి నాలుగోసారి మాల, నాలుగోసారి మాల
నాలుగో మూడింది నాలుగోది
వరుసగా వరుసగా.
వరుసగా వేసుకుంటూ వచ్చాడు. ఏ సంవత్సరం మిస్ కాలేదు.
కాలే.
ప్రతి సంవత్సరం మాల ఎక్కడ అవకాశం దొరికినా అక్కడ ఎక్కుతున్నాడు. కానీ ప్రతి సంవత్సరం మాల సంపూర్ణంగా పూర్తి చేసుడు. భార్గవ స్వామి కూడా నంబర్ వన్ వర్కర్.
ఆకలైనా కూడా భక్తి కావాలి.
ఈ స్వామి కూడా చెప్తే మాట వినే స్వామి.
శరణమయ్యప్ప. అవును,
ఎక్కడ ఏ పని చెప్పినా ఆ పని చేసుకుంటూ పోతాడు ఆ స్వామి. చాలా నంబర్ వన్గా చేసుడు.
పులిహార ప్యాకెట్లు అంటే చాలా ఇష్టం.
ఎవరిని డిస్టర్బ్ చేయలేదు ఈ మాలలో, ఎవరికి ఏ ప్రాబ్లం లేకోకుండా సంపూర్ణంగా మాల దీక్ష సంపూర్ణంగా మాల దీక్షను పూర్తి చేసేసి ఈ రోజు, ఎందుకంటే ఆ స్వామి దీక్ష చేయడం ఒక ఎత్తు అయితే పక్కన స్వామిని డిస్టర్బ్ చేయకోకుండా ఉన్నది ఒక ఎత్తు.
అది అది వాస్తవం, అదే మెయిన్.
అలాంటిది మంచి పేరు సంపాదించుకొని భార్గవ స్వామి కూడా మన పాదయాత్ర చేసుకుంటూ చక్కగా నడిచాడు. నడవనట్లా చాలా బాగుంది. ఒకసారి చప్పట్లో
స్వామి
ఈ స్వామి కూడా గురుస్వామి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పులిహారానికి ఫేమస్ అంట స్వామి, పులిహారం ఫేమస్. పులిహార ప్రియుడు, పులిహార ప్రియుడు, పులిహార ప్రియుడు భార్గవ స్వామి. సల్లేడు పులిహారం. పులిహార ప్రియుడు.
ఇదో.
ఆ సిద్ధు.
ఓ ఇదేనా పులిహార ప్యాకెట్?
అసలు అలంకార ప్రియుడు.
స్వామి అలంకారం బాగా చేసిండు. అలంకార ప్రియుడు సిద్ధుస్వామి,
అసలైన అలంకార ప్రియుడు ఇక్కడ ఉన్నాడు స్వామి.
అలంకార ప్రియుడు,
దేవుడు.
స్వామి
మళ్ళా పుష్పగిరి సతీష్ స్వామి, స్వామి పుష్పగిరి సతీష్ స్వామి అన్న ముఖేష్ గురుస్వామి కొడుకు,
ఉండాలి. ఆ. అబ్బో
అలంకారం అలంకార ప్రియుడు,
సతీష్ బావ శ్రీనివాస స్వామి మనవడు, వాళ్ళ పెద్ద మనవడు మొగలాల్ తాత పెద్ద మనవడు, పెద్ద మనవడు కూడా ఇంటికి స్వామి.
అబ్బో ఆ అబ్బా ఆ అబ్బో కడిగేస్తావే.
ఆ వాళ్ళ అన్నగారు పెద్ద మనవడు, వాళ్ళ అన్న స్వామి పక్కన చిన్న స్వామి ఆ స్వామి.
ఆ
ఈ స్వామికి వాళ్ళ ఇంటికి పెద్ద మనవడు.
అవును,
ఈ స్వామి ప్రవర్తన నంబర్ వన్ ప్రవర్తన.
సూపర్ సూపరు, రికార్డు రికార్డు
ఈసారి నాలుగోసారి మాల,
ఎవరితో షికాకు పెట్టుకోడు, గొడవ పెట్టుకోడు.
నాలుగోసారి మాల, నాలుగోసారి మాల అందరికీ అవకాశం దొరకదు.
అవును, శరణం కూడా సూపర్ శరణం కూడా.
అవకాశం దొరికినప్పుడల్లా అయ్యప్ప స్వామిని మర్చిపోడు.
అవును,
వీళ్ళ స్వామి ఈ టీము వాళ్ళ మామూలు టీం కాదు.
ఓ పెద్ద టీం ఇది.
వీళ్ళ టీములో ఎవరు ఇంతవరకు మాలేలే పడుకుర్రు స్వాములు కొంతమంది, కొంతమంది హైదరాబాద్లో పక్క, ఆ మణిస్వామి పక్క అందరు పోయారు.
ఆ పెద్ద టీం ఎట్లే, పెద్ద టీములు. ఆ
కానీ ఏది వచ్చినా సరే అయ్యప్ప స్వామిని మర్చిపోకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు సతీష్ స్వామి మాల వేసుకున్నాడు.
వాస్తవం వాస్తవం
మాల వేసుకున్న కాంచి ఇంతవరకు ఒక్క స్వామితో కూడా ఎటువంటి డిస్టర్బ్ చేయలేదు.
లేదు.
లేదు.
అర్థమైందా? ప్రవర్తన కరెక్ట్గా నెంబర్ వన్గా ఉంది. పూజ చేసే దాంట్లో కానీ, శరణాలు చెప్పే దాంట్లో కానీ, అలంక అలంకరణ చేసే విషయంలో కానీ, ప్రతి విషయంలో మన పడి పూజలలో కానీ ముందుండి చెప్పకపోయినా పని చేస్తుండు.
అవును, అటు చెప్తేనే స్వామి చెప్పింది. గురుస్వామి రికార్డు పాస్ అయ్యేది నువ్వు దీంట్లో. అవును
ఈ రోజుల్లో చెప్తే పని చేసే తక్కువ, ఈ స్వామి చెప్పకపోయినా వచ్చి పని చేస్తాడు.
అవును అవును
అంత టాలెంట్ ఉన్న స్వామి ఈ స్వామి.
అలంకారం ఆసాపే చేసేది.
అలంకరణ విషయంలో ఆ సాయసం పక్కకు పోయినా సరే ఆ పోస్ట్ని తీసుకున్నాడు.
అవును.
సతీష్ స్వామి సతీష్ స్వామిని తీసుకొని అలంకరణ అనేది చాలా బ్రహ్మాండంగా మనకి తెల్లారి గంటల మూడు గంటలకు లేచి వెళ్ళిపోతారు వీళ్ళు. నేను ఒకసారి లోపల నుంచి వస్తే మూడున్నర అయింది టైం, పాస్ పోసుకోవడానికి పోయినా వస్తే మూడున్నర అయింది. స్వామి ఈరోజు వస్తుంటే మూడున్నర అయింది టైం చూస్తే ఇప్పుడు అడిగిపోతున్నాం స్వామి అంటే, ఓ అలంకరణ చేస్తున్నాం స్వామి మూడున్నరకి ఎందుకు స్వామి, నాలుగు గంటలకు స్టార్ట్ చేస్తే అర్ధ గంటలో అయిపోతుంది స్వామి అంటే చేయాలి స్వామి అనే ఉద్దేశం ఉంటే పోయింది స్వామి.
నేను కూడా చూసాను, చూసాను. నేను చూసి వస్తాను కూడా ఫాస్ట్ కూడా. అదే అయ్యప్ప అనుగ్రహం మంచిది, అదే ఆలోచన.
అట్లాగే మూడున్నరకు లేచి అలంకరణ చేసుకొని ఈరోజు బ్రహ్మాండంగా పడి అలంకరణ, ఆ అయ్యప్ప అలంకరణ దగ్గరుండి చేసాడు స్వామి.
సతీ దెబ్బ తాకింది.
ఈ రోజు వాళ్ళ నాన్న పేరు వాళ్ళ తాత పేరు నిలబెట్టేసాడు స్వామి.
ఆ సూపర్. ఏ
వాళ్ళ నెంబర్ వన్ కూడా అందరూ ఒకసారి తప్ప
ఈయన కాకుంటే వాడు సంఘ దగ్గర వదిలేసేవాడు. ఇలా
ఈ స్వామి కూడా గురుస్వామి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏయ్
స్వామి స్వామి
ఎవరు స్వామి?
ఓ మంగళ స్వామి, కానీ పాలవాడు
స్వామి అయ్యప్ప, ఓ మాత, ఓ మాత,
ఓ స్వామి
ఓ మాత, ఓ పాల ప్యాకెట్ తెప్పి స్వామి. ఎవరైనా మన స్వామిలో పోయి పాల ప్యాకెట్ తెచ్చి చాయ్ కాఫీ.
నీ స్వామి మంచి
స్వామి మణికంఠ స్వామి, శ్రీ స్వామి పొన్నాల కొడుకు, వీళ్ళ తాత గోపాల్, గోపాల్ తాత గంధసీరులో
అవును.
గోపాల్.
నేను చదువుకునేటప్పుడు నేను ఏడో తరగతి వరకు గంధసీరులో చదివా.
అవును,
అప్పుడు ఆ స్వామి వరుసకు మూడు ఇల్లులు వాళ్ళయే, గోపాల్ ఇల్లు, తర్వాత చిన్న చిలకర ఇల్లు, మాది ఒకటే బ్యాచ్ అది.
మీ బ్యాచ్ ఎంత? ఆ బ్యాచ్లో ఒక చిన్న బ్యాచ్.
నేను చిన్న వయసులో వాళ్ళ తాతను చూసిన అక్కడ చదువుకునేటప్పుడు చాలా పెద్ద స్వామి ఆ స్వామి.
అవును అవును
వాళ్ళ కొడుకుల్ని వాళ్ళ బిడ్డల్ని అన్ని విధాలా పెద్ద దిప్పిన స్వామి.
అవును
వాళ్ళ ఇంటికి పెద్ద కొడుకు ఆ పొన్నాల స్వామి, మళ్ళీ ఈ స్వామి చిన్న కొడుకు మణికంఠ.
అవును. చిన్న కొడుకు మ్యారేజ్ చేసాడు,
పేరు మణికంఠ, అయ్యప్ప స్వామి పేరే పెట్టుకోండు.
ఆహా, మణికంఠుడు.
అయినా సరే ఈ స్వామి మాల కూడా ఎప్పుడో ఫస్ట్ స్టార్టింగ్ లో ఫస్ట్ కన్య స్వామికి వేసాడు. స్వామి ఆ స్వామిని తీసుకో మాధవి. స్వామి
స్వామి మనకి
తీసుకో స్వామి. పట్టుకో పట్టుకో,
చిన్న స్వాములు ఏం కాదులే,
ఏ
స్వామి
చిన్న స్వాములకి ఏం కాదు కానీ.
స్వామి ఈ మణికంఠ స్వామి ఫస్ట్ మాల చాలా సంవత్సరాల తర్వాత వేసిండు స్వామి. మన రేకులు ఇల్లు ఉన్నప్పుడు అప్పుడు వేసిండు స్టార్టింగ్ లో. వాళ్ళ నాన్న కూడా వేసిండు, నాన్న కూడా వేసిండుగా. వీళ్ళ నాన్న ఈ స్వామి ఇద్దరు కన్యస్వామి ఉన్నప్పుడు వేసారు. ఇది కూడా పది పది సంవత్సరాల క్రితం జరిగిన మాట.
అవును
అప్పుడు వేసిన మాల వాళ్ళ అమ్మ పట్టుబట్టింది, మాల వేస్తే వరంగల్లోనే వేయాలి.
అవును, ఏ చేపిస్తాను. అవును,
ఆ స్వామి ఇక్కడ లేరు, మొత్తం తమిళనాడు ఖమ్మం మొత్తం అన్ని తిరిగారు.
కమ్ కమ్మవాడు.
కానీ ఫస్ట్ సారి మాల వేసిన వల్ల ఇక్కడ చూడడం వల్ల మళ్ళీ ఆ స్వామి వాళ్ళ అమ్మ స్వామి గుర్తు పెట్టుకొని వేస్తే మాల వరంగల్లోనే వేయాలి అనే స్వామి తీసుకొని పోయి రెండోసారి మాల ఇక్కడ వేసాడు, మూడోసారి మాల ఇక్కడ వేసాడు, నాలుగోసారి ఇక్కడికే వేసాడు.
అవును,
ఈ స్వామి చాలా పెద్ద ప్రాబ్లం ఉన్నాడు. మాత పోయింది ఇది, మళ్ళీ ఆ మాత మళ్ళీ రావాలి, మళ్ళీ అన్ని విధాలుగా ఈ స్వామికి మంచి జరగాలి, వీళ్ళ మనసులో కోరిక మంచి జరగాలి.
ఆ సమస్య కావాలి. ఈ స్వామి మనసులో ఏమనుకున్న పని కావాలి.
ఈ స్వామి గురుస్వామి కావాలి.
ఈ స్వామి ఎట్లా పడుతున్నా కూడా ఈ స్వామి చెప్పాలంటే ఈ స్వామి గురించి ఈ స్వామి ఎవరి మాట వినడు.
అవును
పేరు చెప్పాలంటే సైకో లెక్క. ఈ స్వామి అంటాడు నేను పెద్ద సైకోని, నా మాట వినడు. నేను ఖమ్మంలో నేను వస్తుంటే పక్కకి వెళ్ళిపోతారు స్వాములందరూ.
అవును
నేను వస్తున్నంటే పక్కకి వెళ్ళిపోతారు మొత్తం. నేను అంత పెంటిగాడు స్వామిని, కానీ నేను ఉంటాయి స్వామిని.
అవును. అది స్వామి అయ్యప్ప దయ వల్ల మారిపోయాడు. ఇప్పుడు మారిపోయాడు, మారి ఆయన మార్చిండు.
కానీ అలాంటి స్వామిని నాకు అయ్యప్ప మార్చుడు.
ఆయన స్థానం ఏమిటో పూజ ఏమిటో
సిస్టమ్ బాగుంటే సిస్టంలో ఉన్న మనుషులు బాగుంటారు.
వాస్తవం మాట.
ఆ సిస్టాన్ని ఈరోజు అక్కడ కొన్ని విషయంలో ఈయనకి కరెక్ట్గా లేదు. అక్కడ ఈరోజు ఇక్కడికి వచ్చినా సరే ఎవరికి డిస్టర్బ్ లేకోకుండా, ఎవరితో గొడవలు పడుకోకుండా బ్రహ్మాండంగా నాలుగోసారి పూర్తి చేసుడు, ఐదోసారి
అవును,
భార్గవ్ రెడీగా ఉండు, అందరూ ఉండాలి.
గురుస్థానంలో పోస్టులోకి వెళ్ళిపోతున్నావు. కానీ ఇలాంటి ప్రవర్తన మళ్ళీ గురుస్థానంలో అయిన తర్వాత నువ్వు పది మందికి చెప్పాలి, కానీ పది మందితో చెప్పించుకుంటూ ఉండకూడదు.
మంచి బాగుంది.
ఈ స్వామి కూడా చాలా బ్రహ్మాండంగా దీక్ష పూర్తి చేశావు.
సన్నీ జరుగు సన్నీ.
మణికంఠ స్వామి కూడా అంత మంచి జరగాలని, ఈ స్వామి గురుస్వామి బాగుండాలని.
నెక్స్ట్ ఇదే నీకు
స్వామి
తొమ్మిది సార్లు మాలేసిండు.
కానీ కొంచెం తొందరగా
సమ్మర్ తొమ్మిది సార్లు మాలేసిండు. ఆ ఎనిమిది సార్లు వేసిండు మాల.
నేనేగా కొంచెం షార్ట్కట్లో కానీ
కానీ
మొత్తం అయిపోయింది.
కాదు స్వామి, చెప్పే విధానం చెప్పాలి, రెండు మాటలు చెప్పాలి.
స్వామి
చెప్పు.
మీరు చెప్పి మీరు చెప్తే
నువ్వే చెప్పు, నువ్వు చెప్పిన నేను చెప్తున్నా.
లేదు, మంచిగా మంచి మేము చెప్పొచ్చు, కొంచెం
చెప్తే కొద్దిగా
చెప్పొచ్చు కొన్ని.
కొద్దిగా
ఎందుకని అమ్మాయి స్వామి
అది కాదు స్వామి, ఒక్క స్వామికి నువ్వు చెప్పిన తర్వాత మాకు ఇయ్యండి స్వామి నమస్కారం.
మీకు చెప్పొచ్చా?
సార్ చెప్పుకోండి స్వామి వద్దంటారా?
మీరు చెప్పిన తర్వాత, నువ్వు చెప్పిన తర్వాత
అమ్మాయి స్వామి
కానీ చెప్పుతా.
నువ్వు చెప్పుకోవాలంటే బయట చెప్పుకోవాలి.
లాలయ్య స్వామి కుమారుడు,
ఎన్ని దశ మాల
నాలుగోసారి నాలుగోసారి నాలుగోసారి
ఎనిమిది సార్లు వేసి ఎనిమిది సార్లు వేసి నాలుగు సార్లు నాలుగు
లాలయ్య స్వామి కుమారుడు. ఈ స్వామి కూడా చిన్న వయసు నుంచి మాల చూసే స్వామి. స్వామి కూడా కన్యాస్వాములు ఈ స్వాములు ఆ స్వాములు వేస్తున్న కాంచి ఆ టీంలో జరిగిన స్వామి.
వాస్తవం అది. అవును,
కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని మాలలు మిస్ అయినాయి.
కొంచెం ఇబ్బంది వల్ల వెనకముందైంది.
యేసుడు తీయాల్సి వచ్చేసింది. లేకపోతే ఈ స్వామికి ఆరు ఏడో ఎనిమిదో సారి
వాస్తవం వాస్తవం వాస్తవం.
ఎనిమిది సార్లు ఎనిమిది సార్లు నాకడ ముందేసుడు.
అట్లా ఒక మూడు నాలుగు సార్లు మాల మిస్ అయింది ఈ స్వామి. తమ్మయ్య స్వామి అంటే పని చెప్తే చేసే స్వామి, నెంబర్ వన్ వర్కరు.
అద్భుతమయ్యాడు. నెంబర్ వన్ ఊరగాయల్లో కానీ ఉరుకులు కానీ నెంబర్ వన్ nine one six.
మాట విషయంలో కానీ చేసే పద్ధతిలో కానీ ఎక్కడైనా ఏ ప్రాబ్లం పెట్టండి స్వామి. స్వామి ప్రతి స్వామిని గౌరవిస్తాడు, ప్రతి స్వామితో మంచిగా ఉంటాడు.
అవును, చెప్తే ఇదే స్వామి. అవును,
ఈ స్వామిని చూసి ఇంక పది మంది నేర్చుకున్న వాళ్ళ స్వామి ఉంటారు. అర్థమైందా? ఈ రోజుల్లో కొంచెం డబ్బుకు ఆర్థిక కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. అయ్యప్ప స్వామిని వేడుకొని పడి పూజ చెయ్యాలి అనే ఉద్దేశంతో ఇలా స్వామి చేసిండు.
వాస్తవం మాట
తమ్ముడికి కన్యస్వామి మాల వేయించాడు, తమ్ముడికి కన్యస్వామి మాల వేయించాడు.
తమ్ముడికి. అవును,
ఇక్కడ బడి పెట్టాలనుకుండు లాస్ట్గా పడి పూజ మన కుటీరం తరపున స్వామి
వెనంగా ఇటు వెనంగా
అప్పు తీరిపోతే మళ్ళీ ఇక్కడి నుంచి నడుస్తున్నా
చేసిండు.
ఇట్లుండు, ఉండు ఉండు.
శబరిమల నడుస్తున్నా మొక్కెళ్ళి ఆగాలి.
స్వామి
అట్లా ఈ స్వామి ఘనంగా యాభై అరవై వేల రూపాయలు పెట్టి చక్కగా పడి పూజ చేయించేసి కన్యస్వామికి మంచి నెంబర్ వన్గా
డెబ్బై వేలు
బాయ్ స్వామి
చేయించేసిండు. లేని గల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి, వాళ్ళ నాన్న ఆరోగ్యం బాగుండాలి, ఈ స్వామి కుటుంబం బాగుండాలి, ఈ స్వామి కూడా పై స్థాయిలోకి వచ్చేసి గురుస్వామి అయ్యి అన్ని విధాలుగా ఈ స్వామి కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను.
అక్కడ నిల్చో.
చెప్పండి మీరు చెప్పు,
స్వామి శరణయ్యప్ప.
ఒక్కసారి రాండి ఒక మాట చెప్తాం.
అదేగా ఇప్పుడు ఈ స్వామి కూడా కానీ చెప్తే
ఇంకా
స్వామి,
స్వామి కన్యా స్వామి సంతోషంగానే అందరూ బాగుండాలి.
భక్తులే
స్వామి ఈ స్వామి
ఆగు,
స్వామికి భక్తి మీద కంటే భోజనం మీద ఎక్కువ ప్రియుడయ్యాడు స్వామి.
స్వామి ఆగు స్వామి, స్వామి
పూజ తగ్గింది, పూజ నేర్చుకోవాలి.
స్వామి.
ఎందుకంటే నిన్ను చూసుకొని అవతల నేర్చుకుంటారు స్వాములు.
నా కప్పు కప్పు కండ చెప్పండి ఇక.
అవునా కదా?
ఆగు, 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 ఆగు. ఆగు, ఆగు స్వామి, గుడ్డలు మంచిగా తీయండి స్వామి.
సన్నీ సన్నీ
ఓకే
Okay right, okay right.
Okay okay.
లే అట్లే అనుకో.
ఏ
మా పార్టీలో
ఏ
చూడు, ఇటు చూడు.
నువ్వు దేవుడు.
అయిపోయిన పార్టీలో వచ్చి
జై.
స్వామి.
కాలు చూపు, కాలు చూపు, కూర్చో, కాలు చూపు.
పెద్ద బిడ్డ.
నెక్స్ట్ ఎవరు? యేసుబాబు స్వామి.
స్వామి నిలబడు స్వామి, నిలబడు గురు స్వామి.
ఓ నాగా.
అంటే ఈ ఈ సంవత్సరం ఈ చిన్న సంవత్సరంగా అంటే గుర్తు కాదు కానీ అవుతాయి
ఆ, స్వామి గురుస్వామి నిలబడు.
నెక్స్ట్ దాకా నెక్స్ట్ దాకా
అనుకుంటే కాదు.
రా.
నెక్స్ట్ దాకా పెద్ద గురుస్వామి నువ్వే ఫస్ట్.
స్వామి స్వామి.
తల్లిదండ్రులు కొట్టిందా?
గురుస్వామి వేసి కన్నా ఇవాళ కన్నా చెప్తాం అప్పుడు లేదుగా.
స్వామి స్వామి బావస్వామి, యేసుబాబు స్వామి. ఈ స్వామి ఎక్కడో డేరలో ఉన్నప్పుడు మన గూడెంలో ఫస్ట్ ముగ్గురు మాలేశారు. పెద్దరవే స్వామి, ఈపీసీ స్వామి, బావస్వామి.
దాస్వామి నాకేం తెలుసు?
డేరలో ఉన్నప్పుడు మాలేసిన స్వామి. అప్పుడు ఈ స్వామికి పెళ్లి కాలే, బావస్వామికి పెళ్లి కాలే.